అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
ప్రభుత్వ ప్రోత్సాహంతో రాష్ట్రమంతటా ఘనంగా ప్రారంభమైన ఆటల పోటీలు రైల్వే కోడూరులో కనీస వసతులలో ఒకటైన త్రాగేందుకు మంచినీటిని కూడా ఏర్పాటు చేయని అధికారులంటూ ప్రచారాలు. పిల్లలకు భోజన వసతి ఏర్పాట్లు చేసిన జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర అని వెల్లువెత్తుతున్న వార్తలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్యజిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న క్రీడా పోటీలలో భాగంగా రైల్వేకోడూరు నందు మండల స్థాయి ఆటల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ క్రీడా పోటీలకు నియోజకవర్గ coordinator Anantarajampeta Z P H S S A P E T Bhaskar అధ్యక్షతన కోడూరు మండలంలోని దాదాపు అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల యొక్క విద్యార్థిని విద్యార్థులు కలిసి ఐదు వందల మంది వరకు క్రీడా పోటీలలో పాల్గొన్నట్లు సమాచారం. అయితే ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జరిగినటువంటి ఆటల పోటీలకు ప్రేక్షకులతో కలిసి దాదాపు ఏడు ఎనిమిది వందల మంది వరకు పిల్లలు హాజరైనట్లు తెలుస్తోంది. ఉదయం పది పదకొండు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు క్రీడలు నిర్వహించారు. పిల్లల యొక్క మానసిక ఉల్లాసం, ఆరోగ్యం కోసం ప్రారంభమైన ఈ క్రీడా పోటీలకు ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకు కలిపి ఎన్ని కోట్ల రూపాయల వరకు వెచ్చించిందో, అందులో కోడూరు మండలానికి కేటాయించినటువంటి నిధులు మొత్తం ఎంతో కూడా సరి అయిన సమాచారం లేదు. అవన్నీ పక్కన పెడితే కనీసం పిల్లలకు తాగేందుకు మంచినీటి సౌకర్యం కూడా కల్పించలేదు. అంతేకాక ఆటల పోటీలలో చిన్న గాయం అయినా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా అవకాశం కల్పించలేదని తెలుస్తోంది. కోడూరు మండలంలో ప్రారంభమైన క్రీడలకు ఖర్చు చేయవలసిన నిధులను పిల్లల కోసం ఖర్చు చేయకుండా మండల, డివిజన్, జిల్లా స్థాయి అధికారుల వరకు ఎంత మొత్తంలో నొక్కేసి హోదాల వారీగా వాటాలు పంచుకున్నారోనని భారీగా గుసగుసలు వినపడుతున్నాయి. మరోవైపు పిల్లలకు మంచినీటి సౌకర్యాన్ని కూడా కల్పించకపోవడంపై స్థానిక ప్రజలు అసహనం వ్యక్తం చేయడమే కాక దుమ్మెత్తి పోస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ క్రీడా పోటీలలో పాల్గొంటున్న విద్యార్థిని విద్యార్థులకు కల్పించవలసిన వసతులు ఏమిటో, ఎందుకు త్రాగునీటి సౌకర్యం కూడా కల్పించకుండా అధికారులు నిర్లక్ష్యం వహించారో వారిని అడిగి తెలుసుకుని అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు తెలియజేద్దాం. అంతేకాక రైల్వేకోడూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జరిగిన ఆటల పోటీల దగ్గర నుంచి క్రీడల్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలే స్వయంగా అందించిన సమాచారాన్ని, అధికారులు ఇచ్చే వివరాలను పరిశీలించి ఈ క్రీడా పోటీలలో కోడూరు మండలానికి జరిగిన అన్యాయంపై జిల్లా స్థాయి అధికారులు ఎటువంటి సమాధానం చెప్తారో వారిని అడిగి తెలుసుకొని తదుపరి వచ్చే వార్తల్లో ప్రచారం చేసి పూర్తి వివరాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి విద్యార్థిని విద్యార్థులకు న్యాయం జరిగేలా ప్రయత్నం చేద్దాం.
గవర్నమెంట్ ఏనా స్పాన్సర్నా?
గవర్నమెంట్ ఇదే ఫుడ్డే, మన ఫుడ్డే.
మన ఫుడ్ ఏనా? ఎవరు ఫుడ్ ఏర్పాటు చేసింది ఎవరు?
ఏంటి మన గవర్నమెంట్ హై స్కూల్ మాది మిడ్ డే మీల్స్ వస్తాయి కదా, ఆ మిడ్ డే మీల్స్తోనే.
మిడ్ డే మీల్స్ మీకు ఏమేమి ఇచ్చారు ఇక్కడ?
ఏమి లేదు, వాటర్ ప్యాకెట్ ఇచ్చారు.
వాటర్ ప్యాకెట్ ఇచ్చారా గవర్నమెంట్ తరపు నుంచి? ఇంకేం మజ్జిగ,
రండి, ఈడ కాదు, కబడ్డీ
ఏమీ లేదు సార్.
భోజనాలు?
ఇప్పుడు భోజనాలు ఉన్నాయి.
భోజనాలు ఎవరు ఏర్పాటు చేశారు?
ఆయన మన తాతంశెట్టి నాగేంద్ర, తాతంశెట్టి నాగేంద్ర
నాగేంద్రరావు ఏర్పాటు చేశారు భోజనాల.
భోజనం.
తాతంశెట్టి నాగేంద్రనా?
పేరు, మీ సార్ ఫోన్ నెంబర్, మీ మీ ఫోన్ నెంబర్ కాదు. నువ్వే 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 నిన్నే పిలుస్తానా?
ఏ స్కూల్ మా? ఏమేమి ఆడారు పొద్దుటి నుంచి? ఖోఖో ఆడారా? మీకు ఏమేమి ఇచ్చారమ్మా ఇక్కడ?
ఇంకా
అలా కాదమ్మా, మీకు తినడానికి తాగడానికి ఏమేమి ఏర్పాటు చేశారు? మధ్యాహ్నం ఫుడ్ ఇచ్చారు. వాటరు, ఈ మజ్జిగ అన్నీ ఏమన్నా? మధ్యాహ్నం మాత్రం ఇచ్చారు. మీరు ఏ స్కూల్ నాన్న? ఏడు చూడండి. మీరు మీరు ఏ ఆట ఆడినారు ఈరోజు? మీకు ఏమేమి ఇచ్చారు నాన్న ఈరోజు ఆడిన దానికి? తాగడానికి నీళ్లు కానీ, మజ్జిగ మజ్జిగ ఏమైనా ఇచ్చారా? జ్యూసులు ఏమైనా ఇచ్చారా? బిస్కెట్లు కానీ, టీ కాఫీలు కానీ? మధ్యాహ్నం భోజనాలు తప్ప ఏమి ఇవ్వలేదా? మధ్యాహ్నం భోజనాలేనా ఇచ్చారు? పెట్టారా? మధ్యలో ఏమన్నా వాటర్ క్యాన్లు ఏమైనా పెట్టడం జరిగిందా? మీరు వాటర్ ఎక్కడ తాగారు? బోర్లో కొట్టుకొని తాగారా? మీరు ఏ స్కూల్లో చదువుకుంటున్నారమ్మా? ఏ మీరు ఏ ఆట ఆడారమ్మా ఈరోజు? మీ సెలెక్ట్ అయ్యారా? మీకు ఏమేమి వసతులు కల్పించారమ్మా ఈరోజు?
కరెక్ట్గా చెప్పండి.
ఏమేమి స్నాక్స్ ఇచ్చారమ్మా? మజ్జిగ ఇచ్చారా? లస్సీలు కానీ జ్యూసులు కానీ ఏమన్నా ఇచ్చారా? ఎవరు తెప్పించారమ్మా మీకు వాటర్ అయ్యి? మీరు సొంత డబ్బులు పెట్టి తెచ్చుకున్నారా? ఏ స్కూల్ నానా? మీకు పొద్దుటి నుంచి ఏమేమి అట్లా ఆడిచ్చారు?
Volleyball, kabaddi, kabaddi, volleyball, kho kho.
మీకు ఏమేమి ఇచ్చారు నాన్న మార్నింగ్ నుంచి? తాగడానికి మంచినీళ్ళు ఎలా చేశారు?
మేమే
మజ్జిగ కానీ, లస్సీలు కానీ, స్నాక్స్ కానీ?
ఫిల్టర్ నీళ్ళు కూడా రాలేదు సార్.
స్కూల్లో ఉండే ఫిల్టర్ నీళ్ళు కూడా రాలేదు సార్.
ఫిల్టర్ నీళ్ళు కూడా రాలేదా?
మా పీటీ సార్ వెళ్ళి తెచ్చిచ్చాడు సార్ వాటర్ బయట.
ఒక can water మా పీటీ సార్ తెప్పించారు సార్.
గేమ్ ఆడినాక అంకుల్ తెచ్చిచ్చారు సార్.
ఏ అంకులు?
ఈ అంకుల్.
నేను తెచ్చిచ్చిన వాళ్ళు వాడు దప్పికి పడిపోతామంటే ఇప్పుడు ఎత్తుకు ఇచ్చే వాటర్ బ్యాగ్ వాటర్ బ్యాగ్ నేను తెచ్చి ఇచ్చే తాగారు.
మీ పేరేం పేరునా?
సుబ్రహ్మరెడ్డి.
స్కూల్ మా?
జెడ్పీహెచ్ఎస్ అనంతరాజుపేట.
అనంతరాజుపేటమా? ఏ ఆటలు ఆడించారమ్మా మీ దగ్గర?
కబడ్డీ.
ఇప్పుడు నువ్వు కాలు నొప్పి పట్టిందని బాధపడతా ఉన్నావు కదా, ఏమైనా మెడిసిన్ కానీ ఏదైనా మాత్రలు కానీ ఆయింట్మెంట్ ఏమైనా పోయి ఏమైనా మాత్రలు ఇచ్చారా? పూసారా? ఎవరు పూసారు? మీకు పొద్దుటి నుంచి ఆడుతున్నారు కదా, మంచినీళ్ళు, మజ్జిగ, లస్సీ ఎక్కడమ్మా? రిగ్బోర్లోనా? మజ్జిగ, లస్సీలు కానీ స్నాక్స్ కానీ ఏమైనా ఇచ్చారా? ఈరోజు క్రీడా పోటీలు నిర్వహించింది ప్రభుత్వం వారే కదా?
గవర్నమెంట్.
ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
అది జోనల్ సెక్రటరీ గారికి తెలుసండి. నేను నన్ను అప్సెట్టింగ్ పిలిచారు, నేను వచ్చాను.
మీరు కబడ్డీ ఇప్పటికి ఎన్ని టీంలు ఆడించుంటారు?
బాయ్స్ అండర్ సెవెంటీన్ ఫైనల్కి వచ్చింది సార్. తొమ్మిది టీంలు పది వచ్చినాయి, పది టీంలు ఏమొచ్చినాయి.
కబడ్డీ ఆడేటప్పుడు కింద మీద పడి చాలామంది కాళ్ళు బెనికి ఇబ్బంది పడ్డారు కదా, వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్కి ఏమేమి ఏర్పాట్లు చేశారు?
ఫస్ట్ ఎయిడ్కు ఉండింది సార్, ఒక ఆమె వచ్చింది, సిస్టర్, గవర్నమెంట్ సిస్టర్ని పిలిపించారు, మేడం గారు వచ్చారు, ఉన్నారు సార్. మార్నింగ్ సెక్షన్ ఉన్నారు, ఆఫ్టర్నూన్ కూడా నేను అన్నం తిని వచ్చినాక, నేను భోజనం చేసి వచ్చినాక కూడా ఉన్నారు.
ఇరవై ఏడు నిమిషాల వరకు మా మీడియా కవరేజ్ చేస్తే ఎక్కడే కానీ ఎక్కడే కానీ కనపడలేదా?
నేను చూసిన నేను చూసినప్పుడు ఉండిందండి, ఆమె బ్యాగ్ పట్టుకొని వచ్చినది. ఏఎన్ఎం గారు.
ఇప్పుడు కాళ్ళు నొప్పి వచ్చిన పిల్లలు అందరూ కూడా మా దగ్గరికి ఏం చెప్పారంటే, మాకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వలేదు సార్, మేము మూవ్ తెచ్చుకొని మేము పూసుకున్నామని చెప్తున్నారు. మీరేమో ఏఎన్ఎం వచ్చినారని చెప్తున్నారు. ఇది ఎంత మాత్రం వాస్తవం అంటారు?
నేను ఏ నేను మార్నింగ్ వచ్చినప్పుడు బీసీఆర్ గారు వచ్చినప్పుడు ఏఎన్ఎం గారు ఉన్నారు, నేను చూశాను చూశాను కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు
మార్నింగ్ వచ్చి రాజకీయ నాయకులు వచ్చినప్పుడు ఉన్నారే కానీ కంటిన్యూగా ఈ టైం వరకు ఉన్నారా?
నేను నేను అంపైరింగ్ చేశాను చేశాను వాళ్ళని చూశాను సార్. నేను.
ఈ ఈరోజు క్రీడలకు సంబంధించి ఏ ఏ ప్రోగ్రామ్స్ నిర్వహించారు, ఎంతమంది పార్టిసిపేట్ జరగడం జరిగింది?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ గాను మండల స్థాయి సెలక్షన్స్కి volleyball, kabaddi, kho kho, badminton, chess, yoga ఈ క్రీడాంశాల్లో దాదాపుగా ఐదు వందల మంది క్రీడాకారులు ఎనిమిది పాఠశాలలు గవర్నమెంట్ హై స్కూల్ మరియు ఆరు పాఠశాలలు ప్రైవేట్ స్కూల్ నుంచి బాలబాలికలు అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ కేటగిరీలో పార్టిసిపేట్ చేశారు. మండల స్థాయి సెలక్షన్స్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయ్యాయి. అథ్లెటిక్స్ విభాగానికి సంబంధించి రేపటి రోజున అథ్లెటిక్స్లో under fourteen, under seventeen boys and girls selections రేపు నిర్వహించబడతాయి.
ఈరోజు మొత్తం అన్నింటిలో కలిపి ఎంతమంది సెలెక్ట్ అయి ఉంటారన్నా?
ప్రతి టీంకి ట్వెల్వ్ మెంబర్స్, అంటే వాలీబాల్కి ట్వెల్వ్ మెంబర్స్, ఖోఖోకి ట్వెల్వ్ మెంబర్స్, కబడ్డీకి ట్వెల్వ్ మెంబర్స్, అట్లా ఈచ్ కేటగిరీలో under fourteen, under seventeen boys and girls, under fourteen boys and girls అట్లా కేటగిరీని బట్టి సెలెక్ట్ చేస్తాం. యోగాకి అలాగా చెస్కి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాం.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు జరిగాయి ఈరోజు క్రీడా క్రీడా పోటీలు అనేవి?
ఈరోజు ప్రారంభ కార్యక్రమం అయిపోయిన తర్వాత పదకొండు పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొన్ని క్రీడలు కంప్లీట్ చేస్తున్నాం టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్లో. తర్వాత రోజు lunch break two to three వరకు లంచ్ బ్రేక్ తీసుకున్నాం. త్రీ నుంచి ఇప్పటి వరకు ఇంకా కొన్ని క్రీడలు జరుగుతూ ఉన్నాయి.
ఈరోజు సాటిస్ఫై చేసిన ఐదు వందల మందికి ప్రభుత్వం కల్పించినటువంటి వసతులేవి?
ఎండిఎం ద్వారా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి భోజన వసతి కల్పించారు.
భోజనాలు ఎవరు ఏర్పాటు చేశారు?
ఆయన మన తాతంశెట్టి నాగేంద్ర, తాతంశెట్టి నాగేంద్రరావు.
నాగేంద్రరావు ఏర్పాటు చేశారు భోజనాలు.
భోజనం.
తాతంశెట్టి నాగేంద్రనా?
తర్వాత మండల స్థాయిలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, తర్వాత నియోజకవర్గ స్థాయిలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు కూడా ఎండిఎం ద్వారా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి భోజన వసతులు కల్పించారు.
ఉదయం నుంచి మంచినీటి సౌకర్యం కూడా కల్పించక పిల్లలు చాలామంది ఇబ్బందులు పడినారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి, మీ వివరణ ఏంటి?
మనకు ఆర్ఓ ప్లాంట్ ఇక్కడ ఉంది. మేము ముందుగానే పీటీలకి అందరికీ ఇన్ఫార్మ్ చేసి వాటర్ బాటిల్ తెచ్చుకోమని చెప్పాం. స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ ఉంది కదా, దాని ద్వారా నీళ్ళు తీసుకోమని పిల్లలకి సలహా ఇచ్చాము.
నీళ్ళు కూడా రాలేదు సార్.
స్కూల్లో ఉండే ఫిల్టర్ నీళ్ళు కూడా రాలేదు సార్.
ఫిల్టర్ నీళ్ళు కూడా రాలేదా?
నేను తెచ్చి వాళ్ళు వాడు దప్పికి పడిపోతామంటే ఇప్పుడు ఎత్తుకు ఇచ్చే వాటర్ బ్యాగ్ వాటర్ బ్యాగ్ నేను తెచ్చి ఇచ్చే తాగారు.
మీ పేరేం పేరునా?
సుబ్రహ్మణ్య రెడ్డి.
మండల స్థాయికి సంబంధించి ప్రభుత్వం ఎంత నిధులను కేటాయించిందను?
ఇవి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి అయిపోయిన తర్వాత మళ్ళా ఈ మెయింటెనెన్స్ ఛార్జీకి గాను ఐదు వేల రూపాయలు మండల స్థాయికి, నియోజకవర్గ స్థాయికి ఐదు వేల రూపాయలు వస్తుంది. ఇంక ఎండిఎం అనేది పిల్లలకు ప్రొవైడ్ చేసి చిక్కీలు, గుడ్లు ప్రొవైడ్ చేస్తారు.
అది ఎప్పుడు ప్రొవైడ్ చేస్తారు?
ఆల్రెడీ ఎండిఎం ఇండియన్లో ఏ స్కూల్ అయితే మనం ఆప్షన్ ఇచ్చుంటామో ఈ గవర్నమెంట్ హై స్కూల్కి వచ్చేస్తాయి.
కేవలం ప్రభుత్వం తరపు నుంచి మండల స్థాయి వరకు ఐదు వేల రూపాయలు మాత్రమే ఖర్చులు కేటాయించారంటారా?
అదేం లేదు, అవి మెయింటెనెన్స్ ఛార్జీకి వాళ్ళకి భోజన వసతి అంతా కల్పిస్తారు.
నియోజకవర్గం వరకు ఇప్పుడు ఎన్ని రోజుల వరకు ఆడించే అవకాశాలు ఉన్నాయి ఆటల పోటీలు?
నియోజకవర్గం మాకు DO proceedings పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరిపించమని చెప్తారు. మేము నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యే సార్ గారి డేట్లు అవి చూసుకొని నియోజకవర్గ డేట్లు ఫిక్స్ చేస్తాం.